నమస్కారం. మీదేనా ఇప్పుడు ధాన్యం తెచ్చావా ఈరోజు?
నాదేనండి. తెచ్చానండి.
ఎన్ని బస్తాలు తెచ్చావు?
110 కట్టలు.
110 కట్టలు తెచ్చావు. ఎన్ని ఎకరాలు వేసావు పొలం?
నేను 9 ఎకరాలు 96 సెంట్లు అండి.
9 ఎకరాలు 96.
మొత్తం తోలేశాను. ఇప్పుడు లాస్ట్ ఈ కుప్పనూరు బిడ్డ వడ్లు ఆ ఫస్ట్లో తోలేశాను. 20 తారీఖు కోసాను, 28 తారీఖు కల్లా తోలేశాను.
ఇప్పుడు ఎంతవరకు తోలేవు? ఇప్పటికి ఎంతవరకు ఇచ్చావు ఇప్పుడు?
ఏమండి ఇప్పుడు 110 కట్టలు ఇప్పుడు వేసుకొచ్చింది.
ఇప్పుడు ఈరోజు ముందు ఎన్ని కట్టలు అమ్మావు?
అంతకుముందు 300 400 కట్టల దగ్గర తోలామండి.
400 తోలేవు.
ఎకరా 35 బస్తాలు కడిగాయి, 35 బస్తాలు కడిగాయి.
35 బస్తాలు అయింది.
అదే
మామూలుగా ఎంత వచ్చేది?
ఇది ఇదివరకు అంటే 30 లోపు అయ్యండి, 28, 25 అయ్యాయి. మా కోత మిషన్ ఖర్చు కూడా ఎక్కువ అయ్యేది. ఎకరానికి 2 గంటలు పట్టేది. 7 గంటతో అయిపోయింది. చేను నిలబడి ఉండే పంట కూడా నిరుడు మీద ఎక్కువ. నిరుడు 25, 28, 30 లోపు అయింది. ఇప్పుడు 35, 36 కూడా ఉంది కొంతమందికి. నాకు 35 అయింది యావరేజ్ మీద
ఆవరేజ్ 35 వచ్చింది మీకు.
35.
మెషిన్ వల్ల ఎంత లాభం వచ్చింది?
మిషన్ వల్ల గంట 2 గంటలు కోసిందండి నేరుడు పడిపోతే. ఇప్పుడు గంట కోసింది, గంటకి 3000. అయితే దాంట్లోనే కలిసి వచ్చింది, దీంట్లో కలిసి వచ్చింది. ఈ సంవత్సరం మటుకి నేరుడు మీద ఒక 5-6 వేల రూపాయలు కలిసి వచ్చినట్టే
కలిసి వచ్చింది.
కలిసి వచ్చింది.
ఎకరాకా లేకుంటే మొత్తానికి?
ఎకరానికి 5,000 కలిసి వచ్చింది.
ఎకరానికి 5,000 కలిసి వచ్చింది. అంటే మనకు దిగుబడి ఎక్కువ వచ్చింది.
దిగుబడి ఎక్కువ వచ్చిందండి. నేరుడు 25, 28 నేరుడు. మిషన్ కోత ఎకరా 2 గంటలు పట్టింది, పడిపోయింది. 7 పళ్ళ నిలబడి ఉండి గంటలు అయిపోయింది. గంట 3000.
ఇంత మునుపు కూడా నువ్వు మెషిన్తోనే కట్ చేసావు.
మిషన్తోనండి. 10-15 సంవత్సరాలు పడి మిషన్తోనే.
మెషిన్తోనే కట్ చేస్తావు. ఆ గడ్డ ఏం చేస్తున్నావు?
ఆ గట్లండి మామిడిగా మినుము చల్లి మోడు కొట్టేస్తున్నాం.
అది అక్కడే తగలబెడుతున్నారా?
లేదండి, మినుము చల్లేసాం, మోడు కొట్టాం.
దానివల్ల అదే మల్చింగ్ అయిపోతుందా, కుళ్ళిపోతుందా?
మామూలుగా ఈ ఎండకు పొట్లు పోయిద్దండి. పొట్లు పోతే దుక్కిలో కలిసిపోయింది.